శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. అమ్మవారి కృపా కటాక్షం వలన అష్టైశ్వర్యాలతో తొలతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. భోగి పండుగ నాడు, పెద పండుగ నాడు ఇక్కడే ఉన్నానండి, అమ్మవారి పీఠం ఉండటం వలన. కనుమ పండుగ నాడు బుధవారం మార్నింగ్ అమ్మవారికి ఉద్యాపన చెల్లించి అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళామన్నమాట అండి. ఈరోజైతే గోమాతకు పూజ సరళంగానే చేశాను. బొట్టు పెట్టి ప్రదక్షిణ చేసేసాను అన్నమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కాబట్టి ప్రయాణం ఉంది. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చేయాలండి, ఎందుకంటే గేదెని నీళ్లు పెట్టుకోవడం గట్టా ఉంటుందన్నమాట. అందుకే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసేసి సాయంత్రం వరకు ఉండి వచ్చేద్దామని వెళ్ళామండి. దారి మధ్యలో కైట్స్ గాలిపటాలు అమ్ముతూ ఉంటే పక్షి ఆకృతిలో ఉన్నటువంటి గాలిపటం తీసుకున్నాను అన్నమాట. ఇది నూట ఇరవై రూపాయలు చేసి తీసుకున్నారు, నూట ముప్పై అనుకుంటానండి. తర్వాత ఏమో పేకదారం ఉన్నటువంటి రోల్ ఒకటి చేసి రెండు కలిపి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారనమాట. ఇంటికి వచ్చాక ట్రై చేసాము, కానీ అస్సలు అది మాకు సహకరించలేదండి. బీచ్లో అయితేనే బాగుంటుంది అని అన్నారు. చాలాసార్లు ట్రై చేసాం, అవకాశం అవ్వలేదు. అయితే తిరిగి ఇంటికి వచ్చేసామండి. వచ్చిన తర్వాత సాయంత్రం మళ్ళీ బీచ్లోని కింగ్ కాంగ్ కేవ్ అని జురాసిక్ పార్క్ లాంటి జంతువుల ప్రదర్శన పెట్టారండి. అంటే రోబోటిక్ అడవిలో సాహసయాత్ర, అది చూడడానికి వెళ్ళామన్నమాట. ఇది బాగున్నట్లయితే పిల్లల్ని కూడా తీసుకుని వెళ్దామని ఫస్ట్ మేము వెళ్ళామండి. చాలా బాగుంది. అయితే వీలు చూసుకుని రెండు రోజుల్లో పిల్లల్ని కూడా తీసుకుని వస్తామన్నమాట.
కనుమ పండుగ నాడు వాకలంతా తుడుచుకుని కల్లాపి వేసుకున్న తర్వాత రథం ముగ్గు, మిగతా ప్లేస్ వాడినంత ప్లేస్ ముగ్గులు పెట్టుకుని దాన్ని తాడు గీత తాడు గీతగా గీసి దాన్ని రథానికి కలిపి అక్కడి నుంచి భోగిమంట వరకు ముగ్గుని ఏడ్చాలన్నమాట అండి. ఆ రకంగానే మేము ముగ్గులు పెట్టుకున్నాము మా వీధిలో అందరూని. మీరు చూసే గీతలన్నీ అవే. అయితే పెద్దోడికి హెల్త్ పరంగా చిన్న ఇబ్బందిలో ఉందండి. దాని కాలు కుడివైపు భాగం వాసిపోయిందన్నమాట. దానికి నొప్పి తగ్గడానికి ఆయింట్మెంట్ ఇచ్చారు డాక్టర్ గారు. తర్వాత దానా తినటం లేదని ఇచ్చండి అని చెబితే మన మెడిసిన్ చెప్పారండి, మమ్మల్ని చేసేసుకోమన్నారు. అయితే ఆ దానా పట్టుకెళ్ళి దూడకు పెట్టారన్నమాట. చే గేదెని తీసుకొచ్చి చెట్టు దగ్గర కట్టారు. ఇప్పుడు మేము ఇంజక్షన్ చేయాలండి దానికి. పండగ ముందు కూడా త్రీ టైమ్స్ చేశాను. పండగలో అయితే ఇంకా హడావిడి, తర్వాత పండగ పూట ఎందుకని ఊరుకున్నాను అనమాట. అదే కోలుకుంటుంది కదా అని. అంటే కట్టుగర్ని కట్టి ఉండటం వల్ల కాల్షియం డౌన్ అవుతుందండి. ఎందుకంటే ఒట్టిగడ్డి తింటుంది, తర్వాత దానా ఒకటే. అదే బయటికి వెళ్ళినట్లయితే కొంచెం పసరు కానీ ఏదన్నా కాయగూరలు లాంటివి ఏమన్నా దొరికి దొరుకుతాయి, అవి తింటాయి, హెల్తీగా ఉంటాయన్నమాట. అయితే మా ఊర్లో ఒక ప్రబుద్ధుడు చేసిన ఇబ్బంది వల్ల గేదెని రెండు నెలల బట్టి నుంచి కట్టి ఇంట్లోనే మేపుతున్నామండి. ప్రస్తుతానికి గేదె హెల్త్ పరంగా అయితే ఇబ్బంది పెడుతూ ఉంది మమ్మల్ని. మళ్ళీ బయటకి ఇప్పినప్పుడు దాని హెల్త్ పరంగా కొంచెం కోలుకుంటుంది అని నా ఉద్దేశ్యం. డాక్టర్ గారు రాసినటువంటి ఇంజక్షన్ ఈ రెండోనండి. ఒకటి కాల్షియం, ఒకటి బీ కాంప్లెక్స్ అన్నమాట. ఈ రెండు చేయటం వల్ల మళ్ళీ ఆ గేదె కోలుకుంటుందండి. కాల్షియం డౌన్ అయినప్పుడు అజీర్తి పట్టుకుని లైట్గా కడుపు ఉబ్బరింపు వచ్చి దానా తినడం మానేయడం, తర్వాత ఒట్టిగడ్డి కూడా తక్కువగా తింటూ ఉంటుంది అన్నమాట అండి. పాల దిగుబడి అయితే మొత్తం తగ్గిపోద్ది. ఈ సమస్య అత్తమాటు పడుతూనే ఉంటున్నాను నేను గేదె ఇంట్లో ఉండటం వల్ల. అదే గేదె మేపుకి వెళ్ళినట్లయితే ఇంత సమస్య ఉండదండి. ప్రతిసారి గేదెలను మేపుతున్నాం కానీ ఏదో ఒక సమస్య నాకు ఎదురవుతూనే ఉంటుంది. ఆ గేదెలను వదలలేను, తర్వాత బయటికి పంపలేను అన్నట్టుగా ఉంటుందన్నమాట.
మీకు చూపించినటువంటి ఇంజెక్షన్స్ వచ్చేసి థర్టీ ఎంఎల్ అండి. ఒక్కొక్క ఇంజెక్షను ఫిఫ్టీన్ ఎంఎల్ చొప్పున చెయ్యాలన్నమాట. ఒకటి ఫిఫ్టీన్ ఎంఎల్, ఇంకోటి ఫిఫ్టీన్ ఎంఎల్. ఒకదాన్ని యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ సూదిని కడిగిన తర్వాతే ఇంకొక ఇంజెక్షన్ ఇవ్వాలండి. రెండొకసారి ఇవ్వడానికి లేదు. గేదెలను మేపిన కానించి వీటితో పడ్డ కష్టాలకి నాకు ఈ వైద్యం చేయడం కూడా అలవాటైపోయిందన్నమాట అండి నాకు చెప్పాలంటే. ఈ గేదెకి సూదిపోటు మనకి చీమ కరిచిన కరిస్తే మనకి ఎలా ఉంటుందో ఆ గేదెకి అంతన్నమాట. కానీ ఇది నెమ్మది మెత్తని రకం అండి, కొంచెం బెదురు ఎక్కువ అన్నమాట, అందుకు భయపడిపోతుంది. మా కామధేను చూసారా, దా అది చేసిన హడావిడికి దెబ్బకి బయటికి పారిపోయిందండి. అసలు కామధేను వెళ్ళదు, తిరిగి దూడ దగ్గరే ఉంటుంది, మనల్ని పొడవడానికి కూడా చూస్తుంది. అలాంటిది భయమే, దానికి ఇంజక్షన్ అంటే అర్థమైపోయినట్టుందండి, అందుకే బయటికి పారిపోయింది. అయితే ఫస్ట్ ఒక ఇంజెక్షన్ చేసేసాను.
ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కూడా రెండో ఇంజెక్షన్ చేసేసానండి. రెండు కంప్లీట్ అయింది. కొంచెం గేది బెదరకుండా జాగ్రత్తగా తాడు ఇప్పేయాలన్నమాట. ఇంక ఇప్పుడు డబ్బాలో తుక్కుని తీసేసుకోండి అమ్మా, డబ్బాలో ఉంది, తీస్తానులే ఒక మాట చెప్తున్నాను. కొద్దిసేపు అలా ఉంచు. లక్ష్మి బంగారం.
Five hours five hours పాలు
అవును. శ్రీమాత్రే నమః. ప్రతిరోజు పండగే పండగ స్వామి, నిత్య కళ్యాణం నిరంతర వైభవం, ఓ శ్రీనివాస నీకేది అసంభవం. నిత్య ప్రొద్దుట లెగిసిన కాడి నుంచి మా వారికి నాకు అయితే పని అయితే చాలా ఎక్కువగానే ఉందండి. గేదెలను కడుక్కోవడం ఆయన పని అయ్యింది. నేనేమో వాకలు తుడిసి కల్లాపేసుకుని ముగ్గు పెట్టుకుని రథం ముగ్గు అంతా పెద్దది పెట్టి బయటికి ఈడ్చిన తర్వాత మళ్ళీనేమో దేవుడి కాడ దండం పెట్టుకోవడం, తర్వాత గేదెల దగ్గర ఏమో ఇంజెక్షన్స్ చేయడం, ఇదంతా పని చాలా ఎక్కువైపోయిందండి. ఇక్కడ ఇప్పుడే ప్రశాంతంగా కొద్దిసేపు కూర్చుని రిలాక్స్గా వీడియోస్ చూస్తూ టీ తాగుతున్నామన్నమాట. బుధవారం నాడు అమ్మవారికి ఉద్యాపన చెల్లించాను కదండి. హడావిడిగా ఇంటికి వెళ్ళాను. సాయంత్రం వచ్చేసరికి లేట్ అయిపోయింది. రోజు లక్షవారం కదా. అమ్మవారి దగ్గర ఉన్నటువంటి పత్రులను అన్నింటినీ నీటిలో కలిపి ఆ తర్వాత మా ఇంటి దగ్గరే చిన్న స్థలం మొక్క ఉందండి. ఆ స్థలంలో చల్లాలి అని సంకల్పించుకున్నాను అన్నమాట.
గోవింద గోవింద అని కొలువరే, గోవింద అని కొలువరే, గోవింద గోవింద అని కొలువరే, గోవింద అని కొలువరే. హరి అచ్యుతాయని అందరే, పురుషోత్తమాని పొగడరే. పరమ పురుషాయని పలుకరే, దండిత మాధవును తలచరే జనులు. గోవింద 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 అని కొలువరే, గోవింద అని కొలువరే. దేవుడు శ్రీ అని కొలువరే, దేవుడు శ్రీ విభుడని తెలియరే, సువలనంతోనే కొనియాడరే. దేవుడు శ్రీ విభుడని తెలియరే, సువలనంతోనే కొనియాడరే. శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమయ్యప్పుడును చెలగరే జనులు. శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమయ్యప్పుడును చెలగరే జనులు. గోవింద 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 అని కొలువరే, గోవింద అని కొలువరే.
శ్రీమాత్రే నమః. శ్రీమాత, కొంచెం ఇక్కడ జల్లుతాను, మీరు తప్పుకుంటారా?
సరే అండి.
శ్రీమాత పర్వాలేదమ్మా, మళ్ళీ పెట్టేసుకుందరు కానీ. శ్రీమాత్రే నమః.
వెళ్ళారండి, లాస్ట్ వెళ్ళారండి.
అమ్మవారి కలశ స్థాపన జరిగినటువంటి పూజ చేసినటువంటి కలశాన్ని, అక్కడ ఉన్నటువంటి పత్రులను అన్నింటినీ కూడా నీటిలో కలిపిన తర్వాత నీటిని తెచ్చి మా స్థలాన్ని శుద్ధి చేస్తున్నాను అన్నమాట అండి. స్థలం అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెళ్తున్నానండి. ఇప్పుడు వెళ్తా. శ్రీమాత.
పిల్లలందరూ అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉన్నారు కాబట్టి మేము భోజనానికి అక్కడికే వెళ్తున్నాం కాబట్టి చెరుకుని ముక్కలుగా చేసి పట్టుకుని వెళ్ళామండి. అయితే వచ్చేటప్పుడు ఏ ఒకట ఏ ఒకటి స్నాక్స్ వండుకుని పప్పులు వండుకుని తెచ్చుకుంటాం కాబట్టి సున్నుండల కోసం కొద్దిగా ఉన్నటువంటి నెయ్యి, తర్వాత వెన్నప్పాలు చేస్తానంటున్నారు. చాలా కొద్దిగా ఉందండి వెన్న. ఆ వెన్న రెండు పట్టుకుని వెళ్ళానన్నమాట. అయితే ముందు రోజే మొక్కలు పట్టుకుని వెళ్దాం అనుకున్నానండి. ఆ రోజు కనుమ పండుగ కాబట్టి పట్టుకుని వెళ్ళలేదు. నేను నా గార్డెన్లో పెంచుకున్నటువంటి ఆరెంజ్ కలర్ మందారాన్ని, తర్వాత రెండు చామంతి మొక్కని, తర్వాత ఒక పసుపు పూల మొక్కని, నాలుగు వంగ మొక్కల్ని పట్టుకుని వెళ్ళాను అన్నమాట. ఇవన్నీ నేను స్టెమ్ కటింగ్ ద్వారాగా చేసుకున్నాయేనండి. అవి వీలు చూసుకుని ఈరోజు సాయంత్రం కప్పెట్టాలన్నమాట. అక్కడ ఈ మొక్కలను పట్టుకుని వెళ్ళానన్నమాట. నేను ఇక్కడికి వెళ్ళేసరికి ఒంటి గంట అయిపోవచ్చిందండి. నేను వెళ్ళి తినడానికి వెళ్తున్నట్టు అవుతుంది. అమ్మ ఈరోజు చేపల పులుసు కాసారనమాట. నిన్నైతే చికెన్ వండారు. మేమందరం కలిపి భోజనాలు చేసామండి. పెద్దక్క వాళ్ళు ఉండేది ఈ ఊర్లోనేనండి. మాదైతే కాకినాడ, అరగంట జర్నీ అన్నమాట. చిన్నక్క వాళ్ళ ఊరైతే గంటన్నర జర్నీ ఉంటుంది, పిఠాపురం దగ్గర విరవాడ గ్రామం అన్నమాట. వాళ్ళ కిరాణా షాప్ ఉండడం వల్ల వాళ్ళు కూడా అబ్బాయి వచ్చాడు, అమ్మాయి అయితే అక్కడే ఉందండి. అయితే అక్క వాళ్ళు ఈరోజు సాయంత్రానికి చేరుకుంటామని చెప్పారన్నమాట. ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి చేను చూడడానికి వెళ్ళామండి. మా చిన్న మామయ్య వాళ్ళది చేను అన్నమాట. తీసుకుని వెళ్ళారు మా మామయ్య, మా పెదబావగారు, నేను, మా వారు, మా ప్రసీదమ్మ కలిసి వెళ్ళామన్నమాట రెండు బండ్ల మీద. అయితే మా చిన్న వయసులో, అంటే ఉదాహరణకు నేను పుట్టకముందు మా నాన్నగారు ఇక్కడ ఇటుకబట్టి వ్యాపారం పెట్టారటండి. అప్పుడు కనిపించే పెద్ద పుంత మా నాన్నగారు వేయించారట అక్కడ. ఎందుకంటే రాకపోకలకి పుంత వేయించాల్సి వచ్చిందన్నమాట అండి మట్టితోని. ఒకవేళ అప్పటికే ఉన్న పుంత కొంచెం తక్కువగా ఉండటం వల్ల దారి మార్గం బాగా ఏర్పాటు చేసి ఉండుంటారు మా అమ్మగారు చెప్తూ ఉండేవారు అన్నమాట. అందుకే మొక్కని వీడియోలో పెట్టానండి, స్వీట్ మెమొరీగా ఉంటుందని. అయితే ప్రసీద మాతో వచ్చింది కాబట్టి దాని ఆనందానికి అయితే అవధులు లేవన్నమాట. సాయంత్రం నాలుగు అవ్వస్తుందండి. ఎక్కువగా ఏదో మంచు కురుస్తుందా అన్నట్టు కనిపిస్తుంది అన్నమాట. సమయం అయితే నాలుగు కావస్తుంది. మా ప్రసీద అయితే ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తూ ఉందన్నమాట. ఇదేంటి అదేంటి అనేసి. ఇలాంటి ప్లేస్కి రావడం ఇదే కొత్త కదా మా ప్రసీదమ్మకి.
దగ్గరగానే ఉంది. చుట్టూ తిరిగి దూరం. ఆ ఇల్లు ఎవరి ఐడియా రావట్లేదు.
ఇవన్నీ మొన్న అప్పుడు పోయిన సంవత్సరం కప్పెట్టాం మేము అవి. ఇలా వచ్చి ఇంకా కప్పట్లేదు, ఇంకా చేంజ్ చేస్తారు మరి. మెరకిది మా కట్టి మెరకిది.